నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తనూర్ మండలంలోని మహాలింగి గ్రామంలో మొన్నటి వర్షపు వాళ్ళ గ్రామంలో పంట మరియు ఇండ్లు, రోడ్డు, బ్రిడ్జు అనేక రకాల జావ్లకే గ్రామంలో మరియు సోయా పంట మొత్తం నష్టపోయానని జావ్లా గ్రామ బాధితుడు ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే శ్రీ భోస్లే నారాయణరావు పటేల్.
గ్రామ పెద్దలు, వీడీసీ అధ్యక్షులు, మాజీ సర్పంచ్ గారు శివనాథ్ గారు, మరి ఈరోజు మీరు సత్కారం చేయడం తప్పు బాధలు ఉన్నారు. ప్రకృతి మన పైన కన్యార చేసింది. మరి మీ గణేష్ తరఫున సత్కారం కాబట్టి దేవుడి ప్రసాదం అని మేము సత్కారం స్వీకరించాం. మీరు బాధలు ఉన్నారు. మీ బాధ గణనాయకుడు అందరి కష్టాలు ఏ విధమైతే ప్రతి ఒక్కరు మనం దేవునికి గణేశుడికి ప్రతి గడప పైన గణేష్ దేవుడు ఉంటాడు. మరి ఈ విఘ్నాల నుంచి కూడా మన దేవుడు బయటపడేశారు. మరి ఓదార్చే కార్యక్రమంలో నాతో పాటు వచ్చేసిన లతీఫ్ గారు, గోవిందరావు గారు, దేవిదాస్ గారు, మధుపండి గారు, పార్టీ అధ్యక్షులు పుల్లేక్ గారు, శామరాపల్లి గారు, మోహనాజీ గారు, చంద్రకాంత్ గారు, మాజీ ఎంపీపీ భోజరాంపల్లి గారు, సదాశివపల్లి గారు, పాండం క్షీర్సాగర్ గారు, గ్రామ పెద్దలందరూ, నాతో పాటు వచ్చేసిన మిత్రులు, పంట చాలా దెబ్బతింది.
వర్షం అనుకోకుండా బాగా కురవడం మూలాన మన బ్రిడ్జ్ వ్యవస్థ అనుకోండి, రోడ్ వ్యవస్థ కూడా ఏ రకంగా ఉంది ఒకసారి మనం ఆలోచించుకోవాలా. మీ గ్రామస్తులు పది పదిహేను మంది నా దగ్గర వచ్చినప్పుడు నేను ఇమీడియట్గా డిప్యూటీకి చెప్పి ఎస్టిమేట్ కాపీ కూడా అరవై ఐదు లక్షలు మన ప్రభుత్వాన్ని పంపించాం. మొన్ననే మీరు బాధలు ఉన్నారని ఫైనాన్స్ మంత్రి గారిని, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని మీరందరూ వాట్సాప్ గ్రూప్లో చూశారు. మరి ఇక్కడ రెండు రోజులు ఆలస్యం ఎందుకైందంటే ఇచ్చే వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళకి మొదట మన బాధ చెప్పి మరి ఇక్కడికి వచ్చి వీళ్ళ బాధలు ఇంకోసారి మళ్ళా మేము స్టార్టింగ్లో మీకు చెప్పాం, రెండోసారి సర్వే రూపంలో కూడా మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్దాం. మరి ఒకటి అధికారులు వచ్చి పనిచేస్తున్నారు మన గ్రామంలో ఏమైతుందంటే మనం ఆ టైంకి ఉంటలేము, అటు రాలేదని చెప్తున్నాం, అది పొరపాటు. గ్రామంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ కలెక్టర్ గారు అనుకోండి, ఎస్పీ గారు అనుకోండి, పాలన అధికార యంత్రాంగం మొత్తం village secretary, A O, tahsildars, Panchayat Raj, R and B అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు తక్షణంగా వరదలో ట్రాక్టర్ల పైన అనుకోండి, నీళ్ళల్లో ఛత్రి పట్టుకోవడానికి మొట్టమొదటి ప్రాధాన్యత ప్రాణహాని జరగకుండా ఇవ్వాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కూడా ఏరియల్ సర్వే రేవంత్ రెడ్డి గారు, మన ఇరిగేషన్ మంత్రి గారు ఏరియల్ సర్వే కూడా ఎక్కడైతే క్లౌడ్ బస్ట్ అయింది అనుకోకుండా తొమ్మిది నెలల్లో కురిసే వర్షం డెబ్బై సెంటీమీటర్లు ఎనభై సెంటీమీటర్లు పడ్డది కాబట్టి ఆ ప్రాంతానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మొత్తం వాళ్ళు సర్వస్వం కోల్పోయారు. మరి మీరు చూశారు, ఇప్పుడు ఇప్పుడు రాజకీయం మనం చేసేది కాదు. గతంలో కూడా పది సంవత్సరంలో ఎప్పుడు కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు పంటలు నష్టపోయిన గత ప్రభుత్వం. మరి గత ప్రభుత్వం ఇప్పుడు మనం ఈ బ్రిడ్జ్ వ్యవస్థ అనుకోండి, మన సగం ఇన్కంప్లీట్ రోడ్డు వ్యవస్థ అనుకోండి, మీ కొత్త ఆబాదికి పోయే విషయం కూడా తొవ్వ. నేను వచ్చిన తర్వాత హామీ ఇచ్చిన యాభై శాతం పూర్తయింది. ఇప్పుడు నేను గెలవని గెలవకపోని మీతో ఉంటాను. గతంలో కూడా మ్యాక్సిమంగా మీ గ్రామంలో ఎక్కువగా పని చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మీ ఇల్లు కూలిపోయిన వాళ్ళు అనుకోండి, ఇళ్ళల్లో నీళ్లు చొచ్చిన వాళ్ళు అనుకోండి, ఇవాళ ఆర్ఐ గారు సర్వే చేస్తున్నారు, నేను మాట్లాడినా ఎవరికైతే నష్టం జరిగింది వాళ్ళకి తప్పకుండా ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలందరికీ మంజూరు చేయించడం మా బాధ్యత, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారి బాధ్యత, వాళ్ళకు తెలపడం మా బాధ్యత. తప్పకుండా మేమున్నామనే ఉద్దేశంతో, మీకు ధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. మరి గ్రామస్తులు కూడా మంచి వాళ్ళు. మీకు తెలుసు, గతంలో శివాజీ విగ్రహానికి వచ్చినప్పుడు కొంతమంది నాయకులు రోడ్డు శాంక్షన్ అయిందంటే నేను తిట్టినా, డాష్ మీద లప్పుటో లప్పుట్లో మాటలు నమ్మకండి, శాంక్షన్ కాలేదు ఏం కాలేదంటే నా దగ్గర వస్తే నేను ఆఫీసర్లు చెప్పిపించిన శాంక్షన్ కాలేదని. మీ పిల్లలు ఉన్నారు, ఐడియా ఉందో లేదో చెప్తాను, వాస్తవమా కాదా? నేను వాస్తవం మాట్లాడే మనిషిను. ఏదేమైనప్పటికీ తప్పకుండా ఇప్పుడు గవర్నమెంట్లో ప్రతిపాదనలు పంపించాం, మీరు ఇచ్చింది ఇంకా శాంక్షన్ రాలేదు. ఇప్పుడు ఫ్లడ్ డ్యామేజ్లో ఏదైతే ఉన్నది మనం దీంట్లో తప్పకుండా మీ గ్రామానికి ప్రత్యేక దృష్టి పెట్టి ఇల్లు అనుకోండి, రోడ్ అనుకోండి, ఇంకా ఏదైనా మిగిలిపోయిన సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దృష్టికి తెలుపుతూ మీతో పాటు కష్ట సుఖాల్లో మేము ఉంటాం. దేవుడు ఉన్నాడని గణపతి బప్ప మనందరికీ కాపాడిండు. కాబట్టి మీ అందరికీ గణపతి మండలి తరఫున ఉన్న పెద్దలందరికీ, విలేజ్ కమిటీ పెద్దలందరికీ, గ్రామ యువకులకు అందరికీ మనస్ఫూర్తిగా గణపతి ఆరతి చేయించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. ఎప్పుడు కష్ట సుఖాల్లో మీ ఎంబడి మేము ఉంటామని మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.